Nellore జిల్లా చేజర్ల మండలం నాగుల వెల్లటూరు వద్ద రోడ్డుపై బైఠాయించిన రైతులు సాగునీటి అవసరాల కోసం సోమశిల జలాలు దక్షిణ కాలువ ద్వారా నీటిని విడుదల చేయాలంటూ రైతుల ఆందోళన. రహదారిపై భారీగా నిలిచిన వాహనాలు రోడ్డుపైనే రైతులు వంట వార్పు కార్యక్రమం నిర్వహించారు. రైతులు పురుగుల మందు డబ్బాలు చేతులు పట్టుకుని నీరు వదలకుంటే తాగేందుకు సిద్ధమంటూ ఆందోళన. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని అదుపు చేయడానికి ప్రయత్నించారు. రైతులు మాత్రం సంబంధిత అధికారులు వచ్చి హామీ ఇస్తేనే రోడ్డుపై నుంచి లేస్తామంటూ తేల్చి చెప్పడంతో సంబంధిత డిఈ అంకమరావు సురేష్ హామీ ఇవ్వడంతో నిరసనను విరమించారు.
రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు డ్యాములో 28 టీఎంసీలు నీళ్లు ఉంటే మొత్తం అందరికి ఇచ్చి ఆదుకున్నారు. ఇప్పుడు కనీసం 38 టీఎంసీలో డ్యాములు ఉంటే నీళ్లు ఇచ్చే పరిస్థితి లేదు. నాయకులు అధికారులు ఉండేది ప్రజలను రక్షించడానికా, ప్రజలను ఇబ్బంది పెట్టడానికి అర్థం కావట్లేదు. మాకు సాగునీటి విడుదల చేసి మా పైర్లు కాపాడటానికి కోరుకుంటున్నాము. గత ప్రభుత్వాలు 28 టీఎంసీలు నీళ్లు ఉండేప్పుడు మాకు సాగు ఇచ్చినప్పుడు ఇప్పుడు 36 టీఎంసీలు ఉన్నాయి. ఆల్రెడీ సంగం బ్యారేజీకి, కనిగిరి కరువుకి ఇటుకు 6 టీఎంసీలు నీళ్లు వచ్చి ఉన్నాయి. దాదాపు 47 టీఎంసీలు నీళ్లు ఉండే కానీ ఇప్పుడు నీళ్లు ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నారు. నీళ్లు ఇచ్చిన దాకా మేము పోరాటం చేస్తానే ఉంటాం.
టీఎంసీలకు తీర్మానించి ఇప్పుడు డెల్టా వరకు ఇస్తాము, నీళ్లు తక్కువగా ఉన్నాయి, నాలుగు డెల్టాకి ఇవ్వటం లేదన్నారు. ఇప్పుడు తుఫాను వచ్చి 8 టీఎంసీలు నీళ్ళు వచ్చాయి. నీళ్ళు వచ్చినా కానీ చెరువులకు కింద అన్ని చెరువుల్లో రిజర్వాయర్లు అన్నింటిలో నీళ్లు ఫుల్గా ఉన్నాయి. గత సంవత్సరం 20 టీఎంసీలకే ఉన్నప్పుడు నీళ్ళు ఇచ్చారు. ఇప్పుడు దాదాపు డ్యాములో 36 టీఎంసీలు దాటిపోయినాయి. మొన్న మళ్ళీ మీటింగ్లో కూడా 35 టీఎంసీలకు సెలెక్ట్ చేసి ఉత్తర కాలువకేమో 5 టీఎంసీలు ఇచ్చారు, దక్షిణ కాలువకు 1 టీఎంసీ ఇచ్చి అది కొంతవరకే కొంత పొలం వరకే ఇచ్చి మిగతా పొలం ఆపేశారు. దానికి అధికారులు చర్యలు తీసుకొని మా దక్షిణ కాలువకి నీళ్ళు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
మాది నాగుల వెల్లటూరు గ్రామము, చేజర్ల మండలం, ఆత్మకూరు తాలూకా, nellore జిల్లా. సౌత్ ఫీడర్ కింద త్రాగునీటి సమస్య బాగా ఇబ్బంది కలుగుతుంది. మమ్మల్ని ఎవరూ తాకి తలంచుకోలేదు. 29 టీఎంసీలు నీళ్లున్నప్పుడు సౌత్ ఫీడర్కి నీళ్లు సుముఖంగా ఇచ్చారు. ఈ రోజు 36 టీఎంసీలు నీళ్లు ఉన్నప్పుడు ఎందుకు ఇవ్వలేకపోతుంది గవర్నమెంట్ అని అడుగుతున్నాం మేము. ఈ మిచాంగ్ తుఫానుకు వచ్చిన వాటర్ ఏమైంది, ఎట్టపోయింది? చెరువులన్నీ నిండినాయి కదా. పోనీ మాకు 150 కిలోమీటర్ల నీళ్లు పోవడం ఏంటి?
50 కిలోమీటర్లు ఉండే డ్యాముకు మాకు మా కాన్స్టిట్యూన్సీలో డ్యాము ఉంటే మాకు నీళ్లు ఇవ్వకపోవడం అంటే ఎందుకు ఎవరు నీళ్లు, ఎన్ని నీళ్లు పడుతున్నాయి? కలవా చెరువులో ఎన్ని ఉన్నాయి? ఈ సౌత్ పేట కింద ఉండే చెరువులో నీళ్లు ఉన్నాయి లెక్క తీశారా? మాకు ఎన్ని నీళ్లు పడుతున్నాయి మా సౌత్ పేటకి ఏమన్నా లెక్క తీస్తున్నారా? ఇప్పుడు మొన్న ఈ తుఫానుకి ఎంత స్టోరేజ్ అయింది, ఎన్ని నీళ్లు అవకాశం వచ్చినాయి, ఆ నీళ్లన్నీ ఎట్టుపోతున్నాయి? 40,000 ఎకరాలు ఆయకట్టు ఉందన్నారు, దానికి ఎన్ని నీళ్లు పడుతున్నాయి, మన ఎంత సేవ్ అయింది, ఎన్ని నీళ్లు కావాలా, ఎందుకు లెక్క చెప్పడం లేదు? ఎందుకు గవర్నమెంట్ ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది రైతుల పట్ల? ఏమైందని కదా, ఏ కారణం చేత ఈ విధంగా జరుగుతుంది అని గవర్నమెంట్ అధికారులు మా ఎందు దయించి సౌత్ పేటకు నీళ్లు వదిలితే బాగుంటుంది. లేకుంటే చాలా అన్యాయం, చాలా ఘోరాలు కూడా జరగబోతాయి. వాళ్ళు గవర్నమెంట్ వహించాల్సి వస్తుంది, దీని బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది జరిగే అన్యాయానికి. ఈ త్రాగునీరు లేదు, పశువులు నీళ్లు కావాలా, పశువుల మేపు కావాలా, తినేదానికి గింజలు కావాలా, ఎక్కడొస్తాయి రైతులకి? గింజలు పండించి గవర్నమెంట్ రైతాంగానికి అంతా ఏంటంటే గవర్నమెంట్ తిండి పెడతా ఉంటే వద్దు, ధాన్యం పండించి ఇస్తా ఉంటాను. ఎక్కడన్నా ఉందా ఈ అన్యాయం? సౌత్ పేటకి నీళ్లు లేవు. ఎక్కడ జాపర్ కాలువ ఎక్కడ, పాపిరెడ్డి కాలువ ఎక్కడ, సర్వేపల్లి కాలువ ఎక్కడ? 20 మా కాన్స్టిట్యూన్సీలో డ్యామ్ ఉండి మాకు నీళ్ళు ఇవ్వకపోవడం ఏంటి? ఎక్కడో 150 కిలోమీటర్ల దూరంలో ఉండే కాలువలకు నీళ్లు ఇవ్వడం ఏంటి? ఏం పాపం చేసుకుని సౌత్ పేట రైతులు? మాకేంద్రంటే ఈ ముండమోసిందంటే ఇది 3 కాన్స్టిట్యూన్సీలు తగలబడింది సౌత్ పేట. ఎవరో నాయకుడు లేడు, అడిగేవాళ్ళు లేక మాకైతే అయిపోతా ఉంది. కాబట్టి దయచేసి అధికారులు కానీ గవర్నమెంట్ కానీ స్పందించి రేపు మాకు నీళ్లు ఇస్తే పోసి నార్లు ఎండిపోకుండా ఉంటే ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు నార్లు పోసుకోమంటే నార్లు పోస్తుంది, నార్లు ఏం కావాలా? మా పరిస్థితి ఏంటి ఇప్పుడు? ఎక్కడ ఏం చేసుకోవాలా నార్లు? కాబట్టి దయచేసి అధికారులు శుభ్రంగా నీళ్ళని లెక్క చూపించి మాకు నీళ్లు ఇవ్వాల్సిందిగా కలెక్టర్ గారు కానీ, ఎస్ఈ గారు కానీ, ఈఈ గారు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, ఇంకా నాయకులు కానీ అందరూ కూడా దయచేసి మాకు నీళ్లు ఇస్తే బాగుండని మేము సవినయంగా మనవి చేసుకుంటున్నాం.